పిల్లల్ని పట్టించుకోకుండా హాస్టల్లో వేసేసి పేరెంట్స్ అయితే ఫ్రీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారనేసి నేను అనుకునేదాన్ని. సో నా వరకు వచ్చేదాకా నాకైతే అర్థం కాలేదు. సో హాస్టల్ అనేది తప్పు కాదు. సో ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్కి హాస్టల్ అనేది కంపల్సరీ జాయిన్ చేయాలా, వాళ్ళు డిస్ట్రాక్షన్స్ లేకుండా అకాడమిక్స్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ అనేది చూపిస్తారు అనేసి అని. మనం అఫోర్డ్ చేయగలిగితే మంచి హాస్టల్, ఫుడ్ హైజీనిక్గా ఉండి మనకి స్పోర్ట్స్ ఉండాలా, అన్ని యాక్టివిటీస్ బాగా చూసుకునే హాస్టల్ అయితే మనకి ఆపర్చునిటీ అయితే ఉంటే ఖచ్చితంగా అయితే మనము పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేయడంలో తప్పే లేదని నా ఒపీనియను. సో నేను అందరినీ జాయిన్ చేయమని చెప్పను. సో కొందరికైతే సిచ్యువేషన్స్ అయితే బాగోలేని వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో. సో మనం 100% మనమైతే ఎఫర్ట్ అయితే పెట్టలేం కదా కిడ్స్ని. సో 100% ఎఫర్ట్ పెట్టి చూసుకోలేని వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకైతే మంచి ఆప్షను హాస్టల్ అనేది. కాకపోతే మనం మంచిగా అఫోర్డ్ చేసుకునే రేంజ్లో మనకి నచ్చిన హాస్టల్ని, మనకి హైజెనిక్గా ఉండాలి ఫుడ్ అయితే, మైండ్ డిసిప్లైన్ ఉండాలా. సో అలాంటి హాస్టల్ని అయితే చూస్ చేసుకుంటే నా వరకు అయితే మంచిదే. సో మా మోటివ్ అయితే హాస్టల్లో జాయిన్ చేయించడం మా పెద్ద అబ్బాయిని, తనకి ఇండివిజువాలిటీ పెరగాలనేసి అని. సో తను ఒక స్ట్రాంగ్ ఇండిపెండెంట్ బాయ్గా అవ్వాలనేసి అని మేము అనుకుంటున్నాము. ఒక మంచి ఒపీనియన్తో అయితే మేమైతే హాస్టల్లో జాయిన్ చేసాము. చదువుతో పాటు స్టడీస్తో పాటు కూడా ఇండివిజువాలిటీ పెరగాలనేసి అని మేమైతే అనుకున్నాము. సో ఇంకా డిఫరెంట్ రీజియన్స్ నుంచి పిల్లలు వస్తారు కదా, సో వాళ్ళతో అంత బాండింగ్ ఉంటుంది, మంచిగా షేరింగ్ అనేది ఉంటుంది. సో కొద్దిగా డెవలప్మెంట్ అయితే మనతో కాకుండా డిఫరెంట్ పీపుల్తో ఉంటూ డైలీ లైఫ్లో ఏదైనా స్ట్రగుల్స్ వచ్చినా కూడా వాళ్ళే మేనేజ్ చేసుకొని వాళ్ళే అన్నీ చూసుకుంటూ మనం లేకుండా ఉన్నారు అంటే మనకి ఒక ధైర్యంగా ఉంటుంది కదా. ఫ్యూచర్లో మనం ఎప్పుడూ మనం వాళ్ళతో ఉండలేం కదా పేరెంట్స్గా, యాజ్ అ పేరెంట్స్గా. సో వాళ్ళు మనకి దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. సో దూరంగా వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక స్ట్రాంగ్గా ఇండిపెండెంట్గా ఉంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ అయితే రావాలా అంటే వాళ్ళనైతే మనం దూరంగా పెట్టాలా. సో మనం దూరంగా పెట్టాలా అంటే హాస్టల్లో అయితే పెడితే నాకైతే మంచి ఒపీనియనే అనిపించింది. సో తనను హాస్టల్ పంపించడం నాకు ఫస్ట్లో అయితే అస్సలు ఇష్టం లేదు. బట్ కానీ తన ఫ్యూచర్ బాగుండాలా అనేసి అనే ఒక దీంతో అయితే ఒక మోటివ్తో అయితే మేమైతే జాయిన్ చేసాము. సో ఇప్పుడు జాయిన్ చేసిన ఒక 3 డేస్కి అయితే తను కాల్ చేశాడనమాట. ఎందుకంటే డిటర్జెంట్ కావాలమ్మా, లాండ్రీ ఒకవేళ లేట్ అయితే నేనే ఆ బట్టలు ఉతుక్కుంటాను అన్నాడు. సో మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను నేనైతే, ఎందుకంటే తన పనులు తనే చేసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉంది అనమాట. ఎందుకంటే లాండ్రీ వాళ్ళు లేట్ అయితే నేను ఇంటికి పంపిస్తాను, నువ్వే అన్నీ చేసి పంపించు అని చెప్పకుండా తనే చేసుకుంటాను అన్నాడు కదా. సో అదైతే నాకు బాగా అనిపించింది. ఇప్పుడు నేను చెప్పింది వచ్చేసి టోటల్గా ఇది మాకే రిలేట్ అవుతుంది అనమాట. మా సిచ్యువేషన్ బట్టి మేమైతే మా అబ్బాయిని హాస్టల్లో జాయిన్ చేసాము. సో ఇవన్నీ కూడా తనకు కావాల్సిన థింగ్సే అనమాట. అన్నీ కూడా Amazon లో ఆర్డర్ పెట్టాను కొన్ని కావాల్సి వస్తే. సో ఇంకా లాండ్రీ డిటర్జెంట్తో పాటు డిష్ వాష్ జెల్ అని ఇంకా కొన్ని హాస్టల్ రిలేటెడ్ thing's అయితే ప్యాక్ చేసి పెట్టాను. Thanks for watching. Bye.